హలో హాయ్ అండి, జైని సంతోషి కలెక్షన్స్. మనకి ఆషాఢం ఆఫర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మినిమం 10,000 కొన్న వాళ్ళకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఫ్రీ. మొత్తం పట్టు శారీసే చూపిస్తున్నాను. ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు వీడియోలోకి వస్తాయండి. చూడండి, అన్నీ సూపర్ కలెక్షన్. ప్రతి ఒక్కరు అంటే కొన్న వాళ్ళందరికీ తెలుసు ఇవి ఎంత కాస్ట్, ఎంత వర్త్ ఉంటాయి అనేసి. ఇప్పుడు మళ్ళీ నేను మీకు ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను. హలో హాయ్ అండి, Jaini Santoshi collections next video అండి. అన్ని పార్ట్స్ లెక్క తీస్తున్నాను. మినిమం 6 నుంచి 7 పార్ట్స్ అయితే ఉంటాయి. ఆ డిస్క్రిప్షన్లో పెట్టే వీలుంటే పెడతాను, లేదంటే కామెంట్లో పెడతాను. చూడండి, అన్ని లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో పెట్టొద్దు అంటున్నారు కాబట్టి పెట్టను అని అనుకుంటున్నా. ఓకేనా? శారీ అయితే చూసారా, డార్క్ మెరూన్, చాలా చాలా కాఫీ కలర్ కిందకే వస్తుంది మొత్తము.
కాఫీ
బార్డర్ అయితే చాలా నీట్గా ఉంది. మీనాకారి అంటే లైట్గా గ్రీన్ కూడా ఉంది. వీడియోలో కంటే కూడా బయట డార్క్ ఉందండి. Light weight sari. Blouse చూపియమ్మ.
పళ్ళు
పళ్ళు చూపించిన దాని నుంచి వస్తూనే ఉంది.
చెప్పాలి కదా వాళ్ళకి.
ఇది బ్లౌజ్, ఇది చూసారా, ఇది బ్లౌజ్.
శారీ
శారీ అయితే సీక్వెన్సీ బూటా మ్యాంగో, చాలా బాగుంది శారీ, చాలా లైట్ వెయిట్. నెక్స్ట్ దింపిన నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్ అండి.
కూడా తెలుస్తుంది.
ఇది పళ్ళు గ్రీన్, ప్యారెట్ గ్రీన్ బ్లౌజు. మనకి చెక్స్ వచ్చేసి మీనాకారి లాగా వచ్చేస్తుంది. బూటా అండ్ గోల్డ్ రెండు వస్తున్నాయి. చూడండి, ఇది మల్పమ్మ.
బాగుంది.
ఇది కూడా లైట్ వెయిట్ అండి. ఈ మధ్య కాలంలో మనకి చిన్న బార్డర్ శారీస్ అయితే ఉండవు కదా. చూడండి, బార్డర్ వచ్చేసి మినిమం 4.5 నుంచి 5 ఇంచెస్ మాత్రమే ఉంటుంది. ఎవరైనా కట్టొచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా. ఇది బ్లౌజ్ మస్తు డార్క్ వచ్చేసింది, బాగుంది. పళ్ళు ఇందానే మీరు చూసారు కదా. శారీ వచ్చేసి ఇది ఇంకొంచెం బయట డార్కే ఉంది, ఫోన్లో మాత్రం లైటింగ్ కొంచెం తేడా పడుతుంది. నెక్స్ట్ వన్, ఇది పేస్టల్ కలర్ అండి. వీడియోలో కంటే కొంచెం లైట్గా డార్క్ ఉంది. డార్క్ గ్రీన్ కాంబినేషన్తోని వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది శారీ. ఓపెన్ చేయమ్మా, ఇది ఇటు మలిపేసే. చిన్న బార్డర్ అండి. హైలైట్ ఏంటంటే చిన్న బార్డరు, చిన్న బార్డరు, రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఒకవైపు కడ్డీ బార్డరు, ఒకవైపు కంచి బార్డర్ అని కాదు, రెండు వైపులా మనకి కంచి బార్డర్ ఇచ్చారు. అది హైలైట్. చాలా సింపుల్గా సూపర్గా ఉంటుందండి. రేట్ అయితే అన్ని reasonable rate and pure light weight పట్టు. నెక్స్ట్ వన్ శారీ అండి. ఇది వచ్చేసి బూటాస్, బార్డర్ వచ్చేసి 8 ఇంచెస్ అయితే ఉంది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా అండి. అంటే ఈ బార్డర్ అనేది ఇప్పుడు బాగా ట్రెండీ, నెక్లెస్ డిజైన్ అంటారు. మామూలుగా మనం ఫాలింగ్ శారీస్ కూడా చూస్తే ఉంటున్నారు మీరు వాట్సాప్ స్టేటస్లలో, ఇంకా ఎవరన్నా పెట్టే గ్రూప్స్లలో కూడా మీరు ఇలాంటి బార్డర్ని చూసే ఉంటారు. శారీ అయితే చాలా డార్క్ ఉంది. అది బ్లౌజ్, అటు చివరికి ఉన్నది బ్లౌజు.
ఇదేంటి?
ఇది లైట్ వెయిట్ ఇక్కత్ శారీ అండి. మొత్తం కూడా ఎప్పుడు మనకి ఇక్కత్ శారీ వచ్చినా కూడా ఈ క్లాత్లో మనకి ఈ బార్డర్ రాదు, కంచి బార్డర్ అండ్ ఈ కెంపు రాదు. అండ్ ఎప్పుడైనా కడ్డీ బార్డర్ కానీ కలర్ బార్డర్ కానీ ఇచ్చి మధ్యలో మనకి పోచంపల్లి ఇస్తారు కదా. ఈ శారీ చాలా డిఫరెంట్. ఇది బ్లౌజు
ఇది ఒకటేనా? కలర్స్ ఉన్నాయా?
ఒక్కటే అయిపోయింది. ఇప్పుడు పోయిన వాళ్ళే తీసుకుర్రు, అప్పుడు పోయిన నెల పండగ చేస్తే తీసుకుర్రు.
ఎంత కాస్ట్?
చాలా డార్క్ ఉందండి కలర్, చాలా లైట్ వెయిట్ శారీ. చెప్పాను కదా ఇది మెయిన్ అండి, ఇది కొత్తగా వస్తుందన్నమాట. ఇది border copper, silver and gold border.
శారీ కలర్ sari sari అది పళ్ళు.
ఇది sari blue colour sari, green colour పళ్ళు. లైట్ వెయిట్ శారీ, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రామా బ్లూ అండి. ఇది కూడా మ్యాంగోస్, ఇది కూడా necklace design border, copper. Copper అయితే ఎవరికి ఉండదు కదా ఇప్పుడు. ఇవి మొన్న వచ్చిన స్టాకే అండి, పాత స్టాక్ అయితే కాదు, కొత్త స్టాకే. బ్లౌజ్ చూపియమ్మ. ఇది బ్లౌజ్ చూసారా, అది బ్లౌజు. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నది. ఇది శారీ అన్ని లైట్ వెయిటే అండి. అందులో వెయిట్ ఉన్నది అయితే ఈ వీడియోలో ఒక్క చీర కూడా లేదు, అన్ని లైట్ వెయిట్. ఇది గ్యాప్ బార్డర్. ఎన్ని శారీస్ అమ్మానండి మీకు ఐడెంటిఫై ఉండొచ్చు. ఇది పళ్ళు మనకు అవుపడేది. ఇది బ్లౌజు మల్పమ్మ, ఇది blouse. Gap border, gap border కూడా చాలా గ్యాప్ బార్డర్ అయితే రాదండి, జస్ట్ కొంచెమే ఇచ్చారు కదా అలా. అది కూడా కలర్ బార్డరు. ఇది శారీ మనకి పేస్టల్ కలర్ శారీ. ఇది చాలా బాగుంటుంది శారీ కూడా, రేట్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇది కూడా గ్యాప్ బార్డరే చూసారా, అందులదే సేమ్. మళ్ళీ ఇది కూడా ఇంకో పేస్టల్ కలర్. కలర్ అయితే చాలా బాగుందండి. లైట్ పిస్తా గ్రీనా ఏమంటారో దీన్ని, చూసారా ఎంత సూపర్గా ఉందో. Gap border, pastel colour and blouse and border అయితే చాలా డార్క్, బార్డర్ కలరే పళ్ళు కూడా వచ్చేసింది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూసారా, అసలు కలర్ చూస్తేనే కొనాలి అనిపించేలాగా ఉంది. నెక్లెస్ డిజైన్ బార్డర్ అన్నీ కూడా కొత్తయే అండి. మీరు చూడొచ్చు అన్బాక్సింగ్లలో మనకి ఎప్పుడు వచ్చినాయో స్టాక్ మీరు ఐడెంటిఫై చేయొచ్చు. చాలా బాగుంది కలర్ అండ్ కాంబినేషన్ అయితే. ఫాస్ట్గా తీసేసుకోండి, ఎలాంటి డ్యామేజ్ మిస్ప్రింట్ అయితే ఉండదు. గూగుల్ పే, ఫోన్పే ఇదే నెంబర్, స్క్రీన్ మీద ఉన్న నెంబరే. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా ఉండదా అనేది అయితే మీరు ఒకసారి కాల్ చేసి అడగండి. మినిమం 10,000 కొన్న వాళ్ళకైతే computer work blouse free. Okay, close చేయి. నెక్స్ట్ శారీ చూడండి, కాఫీ కలర్కి పింక్ కాంబినేషన్, ఫ్యాన్సీ శారీ అండి. ఇది పట్టు అయితే కాదు. డాలర్ ఈ బూటా వచ్చేసి శారీ నిండా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు.
ఇది blouse, jacquard blouse, washable sari కూడా అండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది శారీ. ఇది శారీ అండి. కలర్ ఇది అవుపడుతుంది చూడండి. ఇది శారీ. ఆ చివరికి అవుపడేది మాత్రం పళ్ళు. లైట్ వెయిట్ వాషబుల్, పట్టు అయితే కాదు, ఫ్యాన్సీ. ఓకే, తక్కువ ధరలోనే అందిస్తున్నాను. నెక్స్ట్ వన్ చాలా చాలా బాగుందండి ఈ కాంబినేషన్ అయితే. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతున్నాలే. ఈ చివరిలో ఉన్నది ఇది పళ్ళు, ఇది శారీ. శారీ మనకి బార్డర్ వచ్చేసి రెండు బార్డర్లు కూడా సేమ్ ఉంటాయి చూడండి. పై బార్డరు, ఇది కింది బార్డర్, రెండు బార్డర్స్ అండ్ సీక్వెన్సీ అండ్ మధ్యలో మీనాకారి కూడా ఉంది. బాగుంది కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఆ చివరిలో ఉన్నది blouse. Next baby pink colour. ఈ శారీ చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ చూసారా? ఇది బార్డరు, ఇది శారీ. మనకి సీక్వెన్సీ అండ్ బూటా వచ్చేసింది శారీకి మొత్తము. ఇది పళ్ళు, బ్లౌజ్ డార్క్ గ్రీన్ కలర్ అండి. Blouse only front back work చేసేసుకుంటే చాలు. చాలా బాగుంది కలర్ అయితే. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ శారీ అండి. ఈ వీడియోలో పూర్తి వీడియోలో రెండు మాత్రమే ఫ్యాన్సీ శారీస్ వచ్చాయి వాషబుల్లో. ఇది వచ్చేసి బార్డరు, ఇది శారీ. ఆ చివర్లో అవుపడేది పళ్ళు. Washable sari full all over అండి. పట్టు చీర లాగానే కొడుతుంది కదా. ఒక రెండే ఈ వీడియోలో పూర్తి వీడియోలో రెండు మాత్రమే ఫ్యాన్సీ వచ్చింది. బ్లౌజ్ ఇది blouse colour dark maroon pink. Next navy blue colour, pink, dark pink border. ఇది శారీ అండి, ఇది శారీ, అది పళ్ళు. ఓకేనా? మీకు బ్లౌజ్ ఇదిగోండి, ఇది blouse, pink blouse. Only front back చేసేసుకుంటే చాలు. బార్డర్ అనేది రెండు బార్డర్స్ వస్తాయి కదా, హ్యాండ్స్కి డబల్ బార్డర్ వేసేసుకోవచ్చు. లైట్ వెయిట్ పట్టు. నెక్స్ట్ గ్రీన్ అండి. ఇది లీఫ్ గ్రీన్, డార్క్ గ్రీన్ కాదు, ప్యారోట్ గ్రీన్ కాదు. వీడియోలో మీకు ఏదైతే అవుపడుతుందో అదే కలరు. అది బ్లౌజ్ తీసాం. నెక్స్ట్ లాస్ట్ ఫైనల్ శారీ అండి, కనకాంబరం కలర్. మనం ఇందులో పింక్ చూసాం, మీకు ఐడియా ఉందా? ఇదే వీడియోలో పింక్. ఈ బార్డర్ చూస్తే ఐడియా వస్తుంది చూడండి, ఈ బార్డర్. ఇది శారీ. టీ పెడతాను.
Sari.
సీక్వెన్సీ అండ్ బూటా కూడా వచ్చేసింది. లైట్ వెయిట్ శారీస్ అండి. మొత్తం వీడియోలో రెండు మాత్రమే ఫ్యాన్సీ వచ్చేసినాయి, మిగిలిన అన్ని లైట్ వెయిట్ పట్టు, అన్నీ ఫ్రెష్ స్టాకే నేను ఇచ్చేదైతే డిస్కౌంట్లో. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అయిపోయింది అని అనే బదులు మొత్తం వీడియోని స్లోగా చూసేసేయండి. వీడియోని రేటు స్క్రీన్ మీద అవుపడుతుంది. నేను ఇంకా రేట్ అందుకే నోటితో చెప్పట్లేదు, స్క్రీన్ మీదనే ఉంటుంది, చూసేసుకోండి. ఓకేనా? Bye bye. Jaini Santoshi collections. మీకు ఇందులో ఏ శారీస్ కావాలి అనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.